హలో ఫుడీస్, ఏంటి అందరూ బాగా తింటున్నారా? బెండకాయ ఫ్రైని అది కూడా కొంచెం కూడా జిగురు లేకుండా ఎలా చేసుకోవాలో చూద్దాం. అర కేజీ బెండకాయలను తీసుకుని బాగా కడిగి కట్ చేసి ఉంచుకోండి. ఒక ప్యాన్లో ఆయిల్ వేడి చేసి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఎండుమిర్చి వేసి బాగా ఫ్రై చేయండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని కూడా వేసి గరిట పెట్టకుండా అటు ఇటు కదుపుతూ ఫ్రై చేయండి. గుర్తుంచుకోండి, గరిట పెట్టనే పెట్టకూడదు స్టార్టింగ్లో. అలాగే సాల్ట్ కూడా అస్సలు యాడ్ చేయొద్దు, ఒకవేళ వేస్తే జిగురు వచ్చేస్తుంది. అలాగే ఉల్లిపాయ చీలికలను కూడా యాడ్ చేసి టాస్ చేస్తూ ఉండండి. ఈ బెండకాయ ఫ్రైని బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేయొచ్చు. ఇప్పుడు గరిటెతో కొంతసేపు ఫ్రై చేసి హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, తగినంత సాల్ట్ కూడా వేసి బాగా ఫ్రై చేస్తే ఎంతో రుచికరమైన జిగురు లేని బెండకాయ ఫ్రై రెడీ. దీన్ని సాంబార్లో తింటే అబ్బబ్బబ్బబ్బా.